విచ్చేసిన క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ, మరి అట్లే వేదిక మీద ఉన్న పెద్దలు సెల్వరాజ్ గారు, దివ్యవాణి, మరి విశ్వవాణి చైర్మన్ సెల్వరాజ్ గారు, పెద్దలు భక్తవత్సలం గారు, బిషప్ గారు, సో ఆల్మోస్ట్ ఆల్ చర్చెస్కు పెద్దవారు బిషప్ భక్తవత్సలం గారు, మా విక్రమ్ గారు, మా ప్రేమ్ గారు, బాలస్వామి గారు, ప్రేమ్ అక్కడ ఉన్నారు, ప్రేమ్ గారు, విద్యాసాగర్ గారు. మరి అందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్కరిస్తూ మరి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. Happy Christmas and Merry Christmas. So so nice. ఈరోజు మరి మీకు విషయం చెప్దామని వస్తే మీరు మాకు సన్మానం చేసిండ్రు. మరి పెద్దలతో సన్మానం చేయించినందుకు ధన్యుని. ఈరోజు ఒక మంచి రోజు, క్రిస్మస్ సందర్భంగా, జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా మరి మాకు ఈరోజు సన్మాన గ్రహీతలు కావడం సంతోషం. మరి ఆ శక్తితోటి ఇంకా కొంత మంచి సంఘానికి సేవ చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు ప్రపంచంలోనే అతి గొప్ప పండుగ, అతి పెద్ద పండుగ. మరి మీకు బహుశా క్రిస్టియన్లకు ఉండే పండుగలే అతి తక్కువ. మరి ఉండే రెండు మూడు పండుగలలో పెద్ద పండుగ ఇది. ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్స్ అందరూ కూడా జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్. ఈ సందర్భంగా మరి మీరు జీసస్ పుట్టిన రోజు సందర్భంగా డిసెంబర్ 25 మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ పండుగ, మరి జీసస్ క్రైస్ట్ ఏదైతే మరి ప్రపంచంలోని పాపాలన్నీ తొలగించుటకు ఆయన రక్తం చిందించి ప్రపంచ మానవాళి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ పాపాలన్నీ కూడా కడిగి వేయాలని చెప్పి మరి జీసస్ క్రైస్ట్ ఈ భూమి మీదకి వచ్చి మనందరికీ, మానవాళందరికీ మేలు చేసిన సందర్భం ఈ యొక్క క్రిస్మస్. మరి ఆ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి అందరికీ మంచి జరగాలి. ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, ఒక సెక్యులర్ ప్రభుత్వం వచ్చింది, అందరికీ మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. మరి వచ్చేదంతా మంచి కాలమే అని చెప్తూ మీరందరూ, మనమందరం కూడా జీసస్ చూపెట్టిన అడుగుజాడల్లో నడుద్దాం, ఆ త్యాగ నిరతిలో ముందుకు పోదాం. మన చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ, బంధువులకు, మిత్రులకు, మరి అందరితో బాగుంటూ మరి 10 మందికి మేలు చేసే కార్యక్రమం చేద్దామని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్. Thank you.